నమస్తే, welcome to A R K T V. Telangana Kumbh Mela అయిన మేడారం మహాజాతర అంగరంగ వైభవంగా ముగిసింది. దాదాపు కోటిన్నర మంది భక్తులు వనదేవతలను దర్శించుకున్నారని అధికారులు తెలిపారు. అయితే మేడారంలో అమ్మవార్లకు భక్తులు సమర్పించిన కానుకలను ఇవాళ లెక్కించనున్నారు. ఇప్పటికే హుండీలను హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ పక్కనే ఉన్న టీటీడీ కళ్యాణ మండపానికి తీసుకెళ్లారు. నిన్న తిరుగువారం కావడంతో మిగతా హుండీలను సైతం తెచ్చి కౌంటింగ్ స్టార్ట్ చేయనున్నారు. మహాజాతర నేపథ్యంలో సమ్మక్క సారలమ్మ జాతరలో వీటిలో సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద రెండు వందల పదిహేను హుండీలు, గోవిందరాజు పగిడిద్దరాజు గద్దెల వద్ద ఇరవై ఆరు హుండీలతో పాటు మరో ముప్పై హుండీలను అధికారులు ఏర్పాటు చేశారు. అయితే మిగతావి తిరుగువారం కోసం మేడారంలోనే ఉంచారు. లెక్కింపు జరిగే ప్రదేశంలో చుట్టూరా సీసీ కెమెరాలతో పాటు ఇరవై నాలుగు గంటలు పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా ఓడిబియ్యం, కరెన్సీ నాణాలు, బంగారం, వెండిని వేర్వేరుగా లెక్కించనున్నారు. కాగా మహాజాతర మొత్తం హుండీలను తీసి కానుకలను లెక్కించేందుకు సుమారు పది రోజుల సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.